నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. చిన్న మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నా ఇయర్ రింగ్ బాక్స్ స్టోరేజ్ చూపించాలని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇయర్ రింగ్ బాక్స్ చూసారా అండి, ఎంత బాగుందో. ఇది అయితే నేను ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడైతే కనిపించింది నాకు, చాలా బాగుంది. తను మాత్రం సేల్కి అయితే పెట్టలేదు, బట్ చూసి అడిగాను, కాకపోతే ఇస్తానన్నారు. డబ్బులు ఇచ్చి అయితే తీసేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది అయితే ఎక్కడ చూసినా ఎంత బాగా అయితే ఎక్కడ కనిపించలేదు నాకు ఇయర్ రింగ్ స్టోరేజ్ బాక్స్ అయితే. మనం ఫంక్షన్ నుంచి రాగానే ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి, దిమ్మె పోతుంది, లేకపోతే ఒక జత జోడి కమ్మ ఉంటే వేరే వేరే దగ్గర పడిపోతూ ఉంటాయి. ఇలా బాక్స్లో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఏ జతకు ఆ జత మనం సపరేట్గా బాక్స్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు, లేకపోతే కలర్ కూడా ఈవెన్గా కనిపిస్తుంది మనకు, అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ శారీ మ్యాచింగ్ అలా చూస్ చేసుకున్న వాళ్ళైతే ఇలాంటి బాక్సెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక పేర్ కమ్మ వచ్చేసి ఒక దాంట్లో పట్టేస్తుంది, బట్ సెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా మీకు బాక్స్ ఎక్కడైనా కనిపిస్తే తీసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ స్టోరేజ్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి ఇది. మా పాప అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వేసేసింది. అయితే ఇది సర్దుదామనేసి తీసాను, ఇంకా నాకు వీడియో చేయాలనిపించింది. చిన్న minivlog అండి ఇది. ఇంకా ఈ కమ్మలు వచ్చేసి నేనైతే సిల్వరు అలా అలా అయితే సెక్షన్స్గా డివైడ్ చేసేసుకొని అయితే సర్దేసుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు అమెజాన్లో మీషోలో కనిపిస్తే తీసుకోండి. బట్ నేను కూడా ఒక ఒక బాక్స్ అయితే తీసుకున్నాను, బట్ ఇంత పర్ఫెక్ట్ సెక్షన్స్ అనేది రాలేదు. అవి అయితే ఆప్షనబుల్గా ఉన్నాయి, అంటే మనకు ఎంత సైజ్ కావాలి అనేది అట్లా అడ్జస్ట్ చేసుకునేటట్టు ఉన్నాయి. బట్ లూజ్ ఉంది, ఓకే పర్లేదు బాగానే ఉంది, కానీ లూజ్గా అనిపించింది. ఇట్లా అయితే లేదు. మీరు ఇట్లా పెట్టుకుంటే అయితే చాలా నీట్గా ఉంటుంది. నాకైతే కమ్మల పిచ్చి అండి, ఎక్కడికి వెళ్ళినా ఇయర్ రింగ్స్ కన్ మంచిగా కనిపిస్తే కొనేస్తూనే ఉంటాను. అట్లీస్ట్ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినా అక్కడ కనిపిస్తే తీసుకొచ్చేసుకుంటానండి. నాకు నచ్చితే మాత్రం మీరు కూడా అలాగే తెచ్చుకుంటే నాకైతే ఒక కమెంట్ అయితే పెట్టండి, నాలాగా మీరు కూడా ఉన్నారా అని. ఎన్ని జతల గోల్డ్ కమ్మలు ఉన్నా కానీ ఇలాంటి వాటికైతే ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఇంకా మా మదర్ అయితే అదే అంటూ ఉంటుంది, పిచ్చి పిచ్చి కమ్మలన్నీ తెచ్చిపెట్టుకుంటా ఇంట్లో అనేసి. నిజంగానే కదా. బ్యాంగిల్స్ విషయానికి వస్తే అయితే బ్యాంగిల్ బాక్స్ అయితే తీసానండి, నావి మా పాపవి. ఇంకా ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. మట్టి గాజులన్నీ ఒక సైడు, సైడ్ బ్యాంగిల్స్ అన్నీ ఒక సైడు, కలర్స్ వైజ్గా అయితే ఇట్లా సర్దేసుకుంటున్నాను. నాకు తొందర ఎక్కువ, ఎందుకంటే తీయగానే వీడియో చేయాలనిపించి ఇలా చేసేసాను. ఇంకా కొంచెం వన్ గ్రామ్ గోల్డ్ అలా ఉన్నాయి, ఆ వ్లాగ్ కూడా చేస్తాను. మీకు నచ్చితే అయితే ఒక కమెంట్ పెట్టండి, నేను ఆ వ్లాగ్ కూడా చేసి పెడతానండి. ఇది అయితే పాప బ్యాంగిల్స్ అండి. ఇందులో అయితే మట్టి గాజులు తీసుకోలేదు, పాప ఆడుకున్నప్పుడు పగిలిపోతాయని ఓన్లీ సైడ్ బ్యాంగిల్స్ లాగానే తీసుకున్నాను. ప్లస్ వన్ గ్రామ్ గోల్డ్ లాగా తీసేసుకున్నాను అనమాట బ్యాంగిల్స్.
Chains, one gram gold bangles ఇవన్నిటితో కూడా ఒక వ్లాగ్ చేస్తానండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. నా ఇయర్ రింగ్ బాక్స్ ఎలా ఉందో కంపల్సరీగా కామెంట్ చేయండి.